తాళ్లూరు మండలంలో DRDA PD T Narayana ఆకస్మిక తనిఖీ. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం మండలంలోని శివరాంపురం మరియు లక్కవరం గ్రామాల్లో జరుగుతున్న ఎస్హెచ్జి యాక్షన్ ప్లాన్ రెండు వేల ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు సంవత్సరానికి గాను సంఘంలోని సభ్యులకు వారి అవసరాలు ఏమున్నాయో, వారికి ఎంత అవసరం పడుతుందో అనే విషయాలపై సమగ్ర సర్వే నిర్వహించే దానికి అనుగుణంగా రాబోయే వార్షిక బడ్జెట్ రూపొందించే కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లో డ్వాక్రా గ్రూపు సభ్యులకు అవగాహన నిర్వహించే కార్యక్రమాన్ని నిర్వహించే బాధ్యత విఏఓలు మరియు యానిమేటర్స్ అప్పగించారు. గ్రామాల్లో విఏఓలు, యానిమేటర్స్ ఎంత మేర వారికి అవగాహన కల్పించారో DRDA PD గ్రామాల్లో ఆకస్మికంగా తనిఖీ చేసి గ్రూపు సభ్యులను అడిగి సమాచారం తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వారి వెంట వెలుగు ఏపీఎం దేవరాజు మరియు సిసి మోహన్ రావు ఉన్నారు.
కొనుగోలు చేస్తామా, ఇప్పటి వరకు ఎన్ని లోన్లు తీసుకున్నాం, లోన్లు తీసుకున్నాడని కట్టామా లేదా, కట్టుంటే అది అక్కడ ఇప్పుడు చూపిస్తున్న యాప్లో కనిపిస్తుందా లేదా, మన కుటుంబంలో ఎవరైతే ఉన్నారో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళంతా వాళ్ళ వివరాలను నమోదై ఉన్నాయా లేదా, ఇవన్నీ ఒకసారి చూసుకొని ఇప్పటి వరకు ఎంత అప్పులు తీసుకున్నాం, అవి సరిగ్గా యూజ్ చేసుకున్నాం లేదా చూసుకొని ఈ సంవత్సరం మనకి ఎంత అవసరం ఉంటుంది, ఇప్పుడు నేను చెప్పిన అవసరాలన్నిటికీ ఎంత అవసరం ఉంటుందో చూసుకొని ఏ నెలలో అవసరం. ఒకవేళ పిల్ల చదువు అని అనుకుంటే జూన్లో ఒకసారి అవసరం రావచ్చు, డిసెంబర్లో ఒకసారి అవసరం రావచ్చు. ఆ అవసరాలు ఏంటో మీరు ఒకటి రెండు సార్లు మీ ఇంట్లో వాళ్ళతో కూడా చర్చించుకొని మనకి ఇక్కడ మీరు నమోదు చేయించుకునేటప్పుడు పూర్తిగా మనకి ఎంత అవసరమో తెలుసుకొని నమోదు చేసుకోవాలి. ఇది రాదు అన్న అపోహ అయితే లేదు, ఖచ్చితంగా అందరికి అన్ని డబ్బులు వస్తాయి. చూసుకొని కొంత సబ్సిడీ కూడా వస్తుంది దీనికి సంబంధించి. ఆ సబ్సిడీ వచ్చేటట్టు కూడా గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది, మేడం గారు కూడా ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి మనకి ఏం అవసరాలు ఉన్నాయో, ఎంత దీనికి లిమిట్ కూడా లేదు. మీకు రెండు లక్షలు అయితే రెండు లక్షలు, ఐదు లక్షలు అయితే ఐదు లక్షలు, పది లక్షలు అయితే పది లక్షలు ఇస్తాం. అవి ఒకసారి మన ఇంట్లో మన పిల్లలతోనో, మన మనవాళ్ళు ఉంటారు, మన మనవాళ్ళు, మన పిల్లలు, మన కూతుర్లు, కొడుకులు, మన ఇంట్లో పెద్ద ఆయన ఉంటే వాళ్ళతో వాళ్ళందరితో చర్చ చేసుకొని దాని తర్వాత నమోదు చేసుకోవాలి. అలాగే, thank you.